శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. కర్కాటక రాశి వారికి ఈ డిసెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే కొంచెము మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాసములో వీళ్లకు చిన్న చిన్న చిక్కులు, చికాకులు, మానసికమైనటువంటి అశాంతి అంటే ప్రశాంతత లేకపోవటము, ఆలోచనలు ఎక్కువ కలగటము, ఎలా చేస్తే బాగుంటుంది ఏమిటి అనేటువంటి ఆందోళన కలగటము, పనులు కాలేదే అనేటువంటి తపన, తాపత్రయము ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. దేనికైనా కొంతకాలము వేచి ఉండక తప్పదు కదా, కాలము కలిసి రావాలి ఎప్పుడు కూడా. కానీ ఈ మాసము కొంచెం చిన్న ఇబ్బందులు కలిగేటువంటి విధానము ఉన్నది. అనుకున్నటువంటి పనులు పూర్తి కాకపోవటము, బాగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరము రావటము కానీ ఇవన్నీ జరుగుతాయి.
ఇతరుల విషయాల్లో జోక్యము చేసుకొని ఇబ్బందులు పాలయ్యేటువంటి విధానము ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇతరుల విషయంలో జోక్యము చేసుకోవద్దండి. అలాగే శత్రుబాధలు అనేటువంటివి కొంచెము పెరుగుతాయి. మీ మాటకారితనము వలన, మీరు మాట్లాడేటువంటి విధానము వలన ఎదటి వాళ్లకు కొంచెము వీడు ఇలాగే అడ్డం చెప్తాడు మనకు అనేటువంటి మీ మీద కాస్త గుర్రుగా ఉండే అవకాశము ఉంటుంది గాక. అలాగే భయాందోళనలు కొంచెము కలగవచ్చును. అంటే భయం ఎప్పుడు కలుగుతుంది అంటే ఏదో ప్రమాదము జరిగితే భయం అవుతుందని కాదు, ఎలా చేసుకోగలుగుతాము అబ్బా, ఇది జరగకపోతే మనకి ఇబ్బంది అవుతుంది అనేటువంటిది కాస్త సంశయముగా ఉంటుంది జీవితం అని దాని అర్థం. సంతానము ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ చేయొద్దండి. ఏదైనా శ్రద్ధగా ఒకటికి రెండు సార్లు గమనించి పిల్లల సంగతి బాగా చూసుకోండి. అలాగే దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వలన మేలు జరుగుతుంది. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోండి. ఈ నెల మాత్రము మీరు బయటికి వెళ్ళవద్దుగాక. అంటే మరి ఎలా గురువు గారు సిటీలో అయినా పనులుంటాయి తిరగాలి కదా అనేటువంటి భావన ఉండవచ్చును. కానీ లాంగ్ జర్నీలు ఏదైనా తీర్థయాత్రలు పెట్టుకుని వెళుతున్నామనో, ఏదో చాలా దూరం వెళుతున్నాము అను ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఈ మాసము కాకుండా తర్వాత వెళుదురుగాక. ఈ మాసంలో దూర ప్రయాణాలు అంత మంచిది, యోగవంతమైంది కాదు కాబట్టి. అలాగే చేపట్టినటువంటి పనులు అన్నీ కూడా నత్త నడకలాగా నిదానముగా నడవడం జరుగుతాయి. వ్యాపారస్తులకు కూడా కాస్త నెమ్మదిగానే జరుగుతాయి గాక, త్వరితగతిన తొందర తొందరగా జరుగుతాయి అనడానికి లేదు. కానీ ఇదే రాశి వాళ్లకు కొంతమందికి బాగానే ఉండొచ్చు. ఎందుకంటే ఒకే లగ్నంలో పుట్టి ఉండరు కదా, లగ్నము వేరై ఉంటుంది కదా. అప్పుడు లగ్నము వేరై ఉన్నప్పుడు ఆ గ్రహస్థితులు కూడా మార్పు చెందుతాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి జరుగుతాయి. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరించడం అనేటువంటిది చాలా అవసరము. అలాగే ఉద్యోగాలలో తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు వస్తే వెంటనే నేను రిజైన్ చేస్తున్నాను అను, లేకుంటే ఇంకో చోటికి వెళదాము ఈ బాధ పడలేక ఎందుకు అని కానీ, లేదా ఇంకొకటి చూసుకుందాము దీన్ని మానేద్దాము అనేటువంటి నిర్ణయము కానీ, ఇటువంటివి ఏవి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి. అలాగే చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు బాగా అందుతాయి.
చిన్న చిన్న పరిశ్రమలు ఏదైనా చిన్న చిన్న వ్యాపారం చేయాలి అని అనుకునేటువంటి వాళ్లకు మాత్రము మంచి ప్రోత్సాహము జరుగుతుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి, మాకు మేలు జరగాలి అంటే ఏమి చెయ్యాలి అని అనుకుంటే మాత్రము మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం 11 గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ 2 రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ 2 రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.